ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair eddula Santha. యా ఊరు బ్రదర్ మనది? నాగర్కర్నూలు పక్కలేది, ఇంద్రకల్, తాడూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత ఉంటాయి రేట్ ఇవి? లక్ష పదహైదు వేలు అయితే రేట్ చెప్తున్నారు. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడిగారు? లక్ష రూపాయలు అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు ఫైనల్? లక్ష ఐదు వేలు అయితే ఇస్తారు. బాగోతా పని గ్యారంటీ? పేరు నాగరాజ్ అట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకుంటున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది. Six three zero three nine four six one four zero. Funds ఎవరికైనా అవసరం అయితే తాడూరు మండల్, ఇంద్రకల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు. నచ్చితే ఈ నాగరాజును కాంటాక్ట్ చేయండి.